Princy దా తావే. వామ్మో దా దా, ఎంత దొంగది ప్రిన్సీ, దా దా. చూడు శాండీ, చూస్తున్నావా దొంగది?
చూస్తున్నా చూస్తున్నా మమ్మీ, దాని ఎగస్ట్రాలు మొత్తం చూస్తున్నా. కానివ్వని కానివ్వని. ఒంగోలు తీసుకుపోతే చిన్నంగా దాన్ని తీసుకొచ్చి మా మమ్మీ మా డాడీ ఎంతో శ్రమపడి దానికి పునర్జన్మిస్తే ఇప్పుడు అది తోక జాడిస్తుంది. ఏ ఎవడవరా నువ్వు, పొద్దుగోకులు నా దగ్గరికి వస్తావు? చిపా మొహం కడుక్కో. రే నువ్వు నా దగ్గరికి రాబాకురా, నాకు బో మండిద్ది నిన్ను చూస్తేనే. అదిగో మీ అమ్మని రమ్మని పో. ఏ పోరా నువ్వు నీ వేషాలు. చి స్నానం కూడా చేయడు గబ్బు నాయాలు. ఏ ప్రిన్సీ వస్తావా లేదా? ఏంటో ఫ్రెండ్స్, ఈ మధ్య నా కంటికి పవర్ తగ్గినట్టుంది, లెక్క చేయట్లేదు ప్రిన్సీ, భయపడట్లేదు. చిన్నంగా దారి తెచ్చుకోవాలి తప్పదు.
ఒరేయ్ పనికి మాలినోడా, రా లోపల రంగరా, అది రాదులేరా, మనకెందుకు, పోదాంరా.
మమ్మీ నీకు ఒక విషయం చెప్పనా? పోదాం కానీ ఇందాక ఒక ఆంటీ పోయింది, ఆమె చీర భలే ఉంది తెలుసా నీకు, జార్జెట్ కట్టుకుంది. నీకు ఆ కలర్ చూద్దామనే చూస్తున్నాను, ప్రిన్సీ కోసం కాదు ఏం కాదు. అమ్మయ్య బాగానే మేనేజ్ చేశా. ఏ ప్రిన్సీ దానా రాయే. అది చూడండి పాపం పిల్ల మీద కూడా కోపడుతుంది, దొంగ బాడకవుది కొరుకుతుంది. అయ్యో పోయినట్టుందిగా, ఆ చిన్న పిల్లని కరుస్తుంది. ఈ మధ్య ప్రిన్సీకి బాగా ఎక్కువైంది, బాగా తిండి పెడుతున్నాము, ఎన్ని ఇళ్ళ మీద పడి తింటుందో, అందరికీ బిస్కెట్లు వేస్తుంది, నువ్వే నాకు దిక్కు అన్నట్టుగా. వాళ్ళందరేమో పిచ్చోళ్ళలాగా మా మమ్మీలాగే పెడతా ఉన్నారు. నీ అమ్మ మళ్ళీ ఆడబడింది. ఇది మామూలుది కాదు, టిప్పులాడి.
ఎంత దొంగవే ప్రిన్సీ నువ్వు.
పడుకో, ఎంతసేపు పడుకుంటావు, పడుకోవే పడుకో. నువ్వు రావే చిట్టిదానా, రా నువ్వు రా, నీకు నా ఇల్లే గతి, రావే.
హే వాటి సోది ఎప్పుడు ఉండేదే, నువ్వు ఇందాక చీర అన్నావు కదరా, చెప్పురా, బాగుందా చీర ఆమె కట్టుకుంది, చెప్పురా.
ఓకే ఓకే ఉండవమ్మా, చెప్తా కానీ దురద పుట్టేస్తుంది, సరిగా చూసి చెప్తాను ఆగు. అబ్బే మమ్మీ జార్జెట్టే కానీ బ్లౌజు మ్యాచింగ్ కాలేదులే మమ్మీ, అంత బాగాలేదులేరా, వద్దులే బాగాలేదులేవే, అంత మ్యాచింగ్ కావలేదు. ఏమి జిలుబుడుతుందో అబ్బా, స్నానం చేపియొద్దంటే చేపిస్తావు.
అయ్యయ్యయ్యో, ఆడ పర్యవేక్షించిన చాలులే, దిగు బండోడా. నీ తల్లి ఆడా, బండోడి ఇక్కడ. మా మమ్మీకి అబద్ధం చెప్పలేక చచ్చిపోతున్నా నేను. ఓ ఓనరమ్మ, వస్తావా రావా? నాకు ఇంకా చాలా ఇల్లు ఉన్నాయి, పెడతానంటే చెప్పు, ఉంటా. ఇంకెంతసేపు ఆగాలి? నేను ఇంకా ఎన్ని ఇల్లు వెళ్ళాలి, నీకు అర్థం కావట్లేదు. రామ్మా తొందరగా. అబ్బో రావట్లేదు, కానీ ఒక ఇల్లు కవర్ చేద్దాం. మళ్ళీ ఇంకొక ఇల్లు కవర్ చేసేసరికి ఆమె బయటకు వచ్చిద్దేమో. మళ్ళీ వచ్చిందనుకో, అంగ లేదులే ఆకలి లేదనుకుంటాలే అని మళ్ళీ బయటికి గొర్రెరాదు. ఎందుకు వచ్చిన బాధ? ఓ ఐదు నిమిషాలుండి రాకపోతే అప్పుడు వెళ్దాం.
సమ్ము వాయిస్. ఏంటో ఫ్రెండ్స్, బాగా ఆడుకున్నంతసేపు ఆడుకుంటుంది ప్రిన్స్ ఇది పిల్లలతోటి. ఊరికి దగ్గరకు పోతే ఏం కరిచినా కరవాలని చూసిద్ది, బాడుకోది పనికి మాలింది. చిన్న పిల్లలని కూడా చూడకుండా కరవాలని చూసిద్ది. చూడండి, ఆ ఇంటి ఆ ఇంటి మీదే ఇప్పుడు కన్ను. మా ఇల్లు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఆ ఇంటి మీద పడింది. దొంగ మొహంది, ఎంతమందిని మాయ చేసిద్దో. మాయలాడి మాయ టిప్పులాడి మామూలుది కాదమ్మా. మీరు అనుకుంటారేమో ఇదేంది కుక్కల మీద కూడా చాడీలు చెబుతుందని. నిజమే, బో టిప్పులాడి ఎంత పిలిచినా రాదు. చూడండి, లెక్కే చేయదు. వేస్ట్ ఫెలోది, మామూలు వేస్ట్ ఫెలోది కాదు.
తా.
పా శాండీ, వింటున్నావా రా అన్నీ?
ఇన్సి.
చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా, చూసి కూడా ఏం చేయలేక గమ్మునున్నా. ఇది మీకు ఎందుకు అడ్డం, బయటది ఏం కనపడట్లేదు సరిగా నాకు. చూస్తున్నాను మమ్మీ, కానీ ప్రిన్సీ మారదు. మనమేం చేద్దాం, ఆ ఒంగోలులో వదిలేస్తే అదే పోయేది కదా, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి నాకు మొగుడై కూర్చోబెట్టావు. వేస్ట్ ఫెలో, అది మాట వింటలేదు. అందరూ నాలాగే ఉంటారనుకున్నావా? ఎంతో మంచితనంగా మర్యాదగా అందరూ ఉండరు అలాగా. చూడండి, నా ముక్కు కూడా ఒక్కొక్కసారి వాసిపోయేటట్టుంది. ఈ సందులో ముక్కు పెట్టి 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 ఏమన్నా కనపడి సచ్చిద్దా? కనపడదు. నన్నేమో చూడు చూడు అని మా మమ్మీ అంటది. వాళ్ళ చీర చూడు, వాళ్ళ జాకెట్ చూడు, వాళ్ళ ఐదు నగలు చూడు అని. నాకేం అవసరం? ఏం మనుషులో ఏమో, నా వల్ల కావట్లేదయ్యా ఈ కొంపలో ఉంటాం.
అయ్యో అదేం లేదులే శాండీ, ఇంగరా లోపలికి రా, వచ్చి లోపల పడుకో. నువ్వు చూడొద్దు ఏం వద్దులే, నేనే చూసుకుంటా. ఓరిని దా.
ఫ్రెండ్స్, నేను ఇలాగే చూస్తూ ఉంటాను, కావలసిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. మీరు ఒక లైక్ చేసి వెళ్ళండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.